అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, అతి తక్కువలో ఒక సొంత ఇల్లు కావాలనుకునే వారికి, అది కూడా మెయిన్ సెంటర్లో బస్ స్టాప్కి అతి దగ్గరగా మరియు అన్ని విధాల రవాణా సౌకర్యానికి అనుకూలంగా ఉన్న ఒక మంచి లొకాలిటీలో చూడముచ్చటైన ఇండిపెండెంట్ హౌసు అమ్మకానికి సిద్ధంగా ఉంది. కేవలం 28 లక్షలకే విజయవాడ సింగ్నగర్ ఏరియాలోని పాయికాపురంలో భవానీబారు సెంటర్కి అతి దగ్గరగా అన్ని సౌకర్యాలకు అనుగుణంగా మంచి ఏరియాలో అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఇల్లు మీరు చూస్తున్నారు. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ ఇల్లు 72 గజాలలో నిర్మాణం చేయబడి ఉంది. ఈ ఇంటిలోనికి ప్రవేశించడానికి తూర్పు గుమ్మాలు ఉండడం ఒక ప్రత్యేకమైన విషయం. ఎంట్రన్స్ గేటు మాత్రం దక్షిణం వైపు ఉంది. ఎంట్రన్స్ గది కిచెన్గాను ఎంతో విశాలంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ప్రతి అవసరానికి తగినట్లుగా ఈ ఇల్లు తీర్చిదిద్దబడి ఉంది. ఈ ఇంటి కొలతలు వచ్చేసి వెడల్పు 18 అడుగులు, లోతు 36 అడుగులు, మొత్తం 72 గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడిన ఇండిపెండెంట్ ఇల్లు. మధ్య గది డబుల్ బెడ్లు ఉండడానికి అనుకూలంగా విశాలమైనటువంటి బెడ్రూమ్లు. ఈ బెడ్రూమ్ ఆనుకుని మరి ఒక రూము ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేయబడి దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఈ మధ్యనే ఈ ఇంటిని రీమోడలింగ్ చేయటం వల్ల కొత్తదానిలా ఉంది. ఈ ఇంటిని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. రేటు వచ్చేసి కేవలం 28 లక్షలు మాత్రమే. ఈ ఇంటి వెనుక భాగం మొత్తం కూడా వాష్ ఏరియా మరియు కామన్ టాయిలెట్ బాత్రూమ్ ఉంది. ఈ ఏరియా మొత్తం ఎంతో స్పేషియస్గా విశాలంగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇలాంటి లో కాస్ట్ ప్రాపర్టీలను మీకు ప్రతిరోజు అందించేందుకు వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మన.